Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
కాలు నొప్పులు అది ఇదని అంటుంది. అందుకని తన కోసం పల్లీలు నువ్వుల లడ్డు కూడా చేస్తున్నా అనమాట. సో పల్లీలు వేయిస్తున్నా నేను. ఒక పెద్ద గ్లాస్ పల్లీలు తీసుకున్నా. పల్లీలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని అందులో ఒక గ్లాస్ నువ్వులు వేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే నువ్వులు అసలు తినదు శ్రీతజ, అస్సలు తినదు. సో నేను చెప్పా తినకపోతే కుదరదు, పల్లీలు నువ్వులు వేయించి గ్రైండ్ చేసి బెల్లంతో గ్రైండ్ చేసి లడ్డూలు చేస్తానని చెప్పాను అనమాట. సో సరే అన్నది. చూడండి ఇవి కొంచెం ఇప్పుడు వేగినాయి కదా, ఈ టైంలో మనం నువ్వులు వేసుకుంటే నువ్వులతో పాటు ఇంకొంచెం కూడా వేగుతాయి అన్నమాట. సో ఇప్పుడు నేను నువ్వులు వేసేస్తున్నా. సో చూడండి నువ్వులు కూడా వేసేసాను. నువ్వులు బాగా చిటచిట అనే వరకు వేయించాలన్నమాట. సో చూడండి పల్లీలు హాఫ్ వేగినాయి కదా, నువ్వులతో పాటు అవి కూడా వేగుతాయి అన్నమాట. నువ్వులు కూడా కలర్ చేంజ్ అవ్వాలి, కొంచెం కలర్ చేంజ్ అయితేనే మంచిగా వేగినట్టు. ఇప్పుడు ఇవి సమానంగా వేగుతాయి అన్నమాట. చాలా మంచిది కదా పల్లీలు నువ్వులు, ఐరను ఒంటికి. అస్సలు తిననే తినదు. ఈసారి తినకపోతే ఊరుకోనని చెప్పి మరి చేస్తున్నా అనమాట. చూడండి ఇప్పుడే చిటచిటా చిటచిటా అంటున్నాయి నువ్వులు. సో అవి కూడా కలర్ చేంజ్ అవ్వాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వేయించుకోవాలి. ఎంత బలమండి పల్లీలు నువ్వులు ఆడపిల్లలకి. ఈ రోజుల్లో ఖచ్చితంగా మనం పల్లీలు నువ్వులు పెట్టాల్సిందే. నేనైతే పల్లీలు పొట్టుతోటే గ్రైండ్ చేస్తానండి, పొట్టు కూడా తీయను. సో వేయించిన తర్వాత కొంచెం చాలా వరకు పొట్టు తీస్తారు, కానీ నేను తీయను, పొట్టుతోటే నేను గ్రైండ్ చేస్తాను మంచిగా మెత్తగా. సో చూడండి వేగినాయి,
ఇంకొంచెం వేయించు.
వేగుతున్నాయి. అదే వేయిస్తాను, మంచి కలర్ రావాలి నువ్వులు కూడా.
వేగినాయి అంట వెంది మరి. ఇది ఏంది మమ్మీ టేస్ట్ లేవు అసలు మినపప్పు.
సో పల్లీలు నువ్వులు వేగాయి చక్కగా చూడండి. ఇప్పుడు ఇవి మనం చల్లారబెట్టుకోవాలి. మరి ఎక్కువ వేగితే కొంచెం మాడినట్టు అనిపిస్తాయి. సో ఇది సరిపోతుందన్నమాట వేగడానికి. చూడండి వేగినాయి.
సో పల్లీలు బెల్లం పల్లీలును నువ్వులు వేగినాయి అన్నమాట. సో వీటిని ఇప్పుడు నేను వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుంటున్నా. ఇంకా ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి. ప్లేట్లోకి తీసి నేను చల్లార పెడుతున్నాను అనమాట. ఇవి
అయితే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా వేగినాయి అన్నమాట. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం. సో మొత్తం అన్నీ మిక్సీ జార్లో వేసాను. అండ్ ఒక 2 ఇలాచీ కూడా వేసాను. ఇప్పుడు ఇది మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత బెల్లం వేసుకోవాలన్నమాట ఇందులో. ఇదిగో చూడండి, కానీ శ్రీతజ ఇట్లా పలుకులు వద్దన్నమాట, చాలా మెత్తగా కావాలంది. సో దీన్ని ఇంకా మెత్తగా గ్రైండ్ చేసేస్తాను. సో చూడండి, ఇందులో బెల్లం వేస్తున్నాను. ఇందులో మరీ ఎక్కువ బెల్లం ఏం పట్టదు, కొంచెమే పడుతుంది అనమాట. సో కొద్దిగా కదా పల్లీలు నువ్వు. సో ఇప్పుడు ఇది వేసి కూడా ఒకసారి నేను గ్రైండ్ చేస్తున్నాను. పల్లీలు నువ్వులు పొడి చేశాను అనమాట ఇట్లా. అండ్ దీన్ని ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి నేను బాల్స్ చేసేస్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సో ఇందులో ఎక్కువ నెయ్యి ఏం పట్టదు, ఆల్రెడీ మెత్తగానే ఉంది కాబట్టి కొంచెం నెయ్యి వేస్తే సరిపోతుంది అనమాట. సో కొద్దిగా నెయ్యి వేసి నేను ఇది బాల్స్ చేసేస్తాను. చూడండి, ఇందులో నెయ్యి వేసేస్తున్నా కొంచెం, నేను కొద్దిగా వేస్తున్నా, ఎక్కువ అవసరం లేదు. సో ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలిపి నేను లడ్డూలు చేసేస్తాను అనమాట. సో చూడండి, ఇట్లా మనం చిన్న చిన్న బాల్స్ చేసుకొని పెట్టేసుకోవడమే. చూసారా? సో చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ అనమాట. రోజు ఒక 2 తింటే సరిపోతుంది ఆ బాల్స్. ఏమైనా తింటా అన్నదని చేస్తున్నా, తినకపోతే అప్పుడు ఉంటుంది దానికి. పల్లీలు నువ్వులు.
నువ్వు చేస్తా అన్నావు అని సరే తింటా అన్నా.
వామ్మో
ఫోన్లే చేస్తుంది కదా అని. మమ్మీ ఉండ రావట్లేదు మమ్మీ.
వస్తుంది. ఉండి చేసేసి నేను చూపిస్తాను. ఇది కొంచెం వీడియో తీవా. సో చూడండి, పల్లీలు నువ్వుల లడ్డు.
అది ఇంకా నేను టేస్ట్ చూడలే కానీ.
ఏం లడ్డు మమ్మ అది?
పల్లీలు, నువ్వులు, బెల్లం.
హెల్త్ కాన్షియస్ అయింది ఏందో ఇవాళ మా అమ్మ మొత్తం.
నీకోసమే మరి. బ్లడ్ తక్కువ ఉంటుంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, చేతులు నొప్పులు వస్తున్నాయి అని ఒకటే గోల.
ఆడ నొప్పి ఈడ నొప్పి.
ఈ నొప్పులతో చచ్చిపోతున్నా నేను. అందుకని ఇప్పుడు ఇది తినలేదంటే రోజు ఒక గోళీ నోట్లో వేసి నీళ్ళు పోయడమే.
వామ్మో. నెయ్యి కలిపినావా?
అస్సలు నువ్వులు తిననే తినదు అస్సలు. ఇవాళ ఎందుకు తిన, అందుకే కొన్నే చేస్తున్నా, ఎక్కువ చేయట్లే. తింటే అప్పుడు చేస్తా మళ్ళా.
ఓకే.
తిననే తినదు అస్సలు, నువ్వులే తినదు. ఏందో ఏమో ఈ పిల్లలైతే అసలు చెప్తే వినరు, పాలేదు. సో పల్లీలు, నువ్వులు, బెల్లం లడ్డూలు అయితే రెడీ అయినాయి. ఇప్పుడు శ్రీతజ టేస్ట్ చూసి చెప్తుంది ఎట్లుందో. ఇది ఇగో చిన్నది ఇస్తున్నా. ఎట్లుంది? అగో మొహం చూడు ఎట్లా పెడుతుందో. ఇది ఎట్లుందే పల్లీలు నువ్వులు లడ్డు? అసలు ఆ మొహం చూడండి ఎట్లా పెడుతుంది చూడండి. అసలు ఏంటో తినకూడదు ఏదో తిన్నట్టు, ఏదో విషం పెట్టినట్టు ఆ మొహము అసలు ఎట్లా ఎట్లా చూస్తుంది చూడండి. అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే ఇది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. టేబుల్ తిండి అంటే ఎంత బాగుంటాయి. ఒక మెడిసిన్ లాగా తీసుకో రోజు ఒక్కటి. తింటావా?
తింటా, తినక సస్తానా?
మందులకైతే పోస్తాం బాగా. డాక్టర్ దగ్గరికి వెళ్తే 500 రూపాయలు మందులు రాసిస్తాడు.
కాదు మమ్మీ, తినగానే స్వీట్ తెలుస్తలేదు మమ్మీ, మొత్తం నువ్వుల టేస్టే ఉంది మమ్మీ, ఘోరంగా.
అట్లనే ఉండాలి,
పల్లీలు ఇంకొంచెం వేయొచ్చుగా మమ్మీ, నువ్వులు తక్కువ వేసి.
అట్లనే ఉండాలి, అట్లనే ఉండాలి.
అబ్బా.
బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.